హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ శిరీషాని. ఈరోజు స్పెషల్ చికెన్ గ్రేవీ కర్రీ అండి. ఇది చాలా బాగుంటుంది. స్పైసీగా చపాతీకైనా రైస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికోసం స్టవ్ పై పాన్ పెట్టుకుని జీడిపప్పు, ఎండు కొబ్బరి వేసి వేయిస్తున్నాను. అలాగే కొంచెం గసగసాలు కూడా వేస్తున్నాను. ఇవి దోరగా ఫ్రై చేసి చల్లారనిచ్చి కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసుకుందాం. ఇవి వేగాయి. వీటిని మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే పాన్లో ఆయిల్ వేసుకుని వేడి చేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు దీనిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగాలి. ఉల్లిపాయలు బాగా వేగాయి. ఇప్పుడు దీనిలో కరివేపాకు వేద్దాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ వేగాయి. ఇప్పుడు టమాటో ప్యూరీ వేద్దాం. నూనె పైకి తేలేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇదంతా వేగింది. ఇప్పుడు కూరకు సరిపోయేంత కల్లుప్పు వేసుకుందాం. అలాగే పసుపు. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు దీనిలో శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేద్దాం. ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మగ్గించుకుందాం.
మూత పెట్టుకుందాం. చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. మూత తీసి చూద్దాం. చికెన్ నుంచి వాటర్ ఎంత వాటర్ ఊరిందో అండి. ఈ వాటర్ అంతా కూడా ఎగిరిపోవాలి శుభ్రంగా. చికెన్లోని వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు దీనిలో రెండు స్పూన్లు పండు మిరపకాయల పేస్ట్ వేస్తున్నాను. మనం ఎండుకారం వేయట్లేదండి దీంట్లో, పండుమిరపకాయల పేస్ట్ మాత్రమే వేస్తున్నాను. పండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు మన కడుపులోని అల్సర్ని తగ్గిస్తాయి. అలాగే మన బాడీలో కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తాయి. ఎండుమిర్చి కారం కంటే కూడా పచ్చిమిర్చి, పండుమిర్చి పేస్టు కారాలు మంచివండి ఆరోగ్యానికి. దీన్ని బాగా కలుపుకుందాం. కారం పేస్ట్ బాగా పట్టింది ముక్కలకి. ఇప్పుడు దీనిలో గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఉడికించుకుందాం. మూత తీసి ఒకసారి చూద్దాం. కూర ఉడుకుతుంది. ఇప్పుడు దీనిలో జీడిపప్పు, కొబ్బరి, గసగసాలు పేస్ట్ చేసాం కదండి, ఆ పేస్ట్ వేసేద్దాం. బాగా కలుపుకుందాం. మూత పెట్టుకుందాం. కూర దగ్గర పడుతుంది. ఇప్పుడు దీనిలో గరం మసాలా వేద్దాం. టీ స్పూన్తో అయితే రెండు రెండు స్పూన్లు వేయచ్చండి.
ఇది చిన్న స్పూను, అందుకే నేను అన్నిసార్లు వేసాను. ఇంకాసేపు ఉడికించుకుందాం. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. నూనె పైకి తేలింది. రెడీ అయిపోయిందండి కర్రీ. నూనె అంతా చూసారా పైకి తేలింది. స్టవ్ ఆపేసుకుందాం. కొత్తిమీర చల్లుకుందాం. రెడీ అయిపోయిందండి చికెన్ గ్రేవీ కర్రీ. రెడీ అయిందండి చికెన్ గ్రేవీ కర్రీ. ఇది రైస్లోకైనా చపాతీకైనా సూపర్గా ఉంటుందండి. స్పైసీగా, కారం ఎక్కువ తినే వాళ్ళకి బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్.